ఫోర్
కూరలాగా ఏం తెంపుకుందామని?
మేకలకి పొరుక.
పొరకు తెంపుకుందామని పోయినా. ఏడవకు ఏడవకు ఏడవకు. మీ నాన్న పేరు ఏం పేరు?
రాములు.
ఆహా. నిన్న స్కూల్ లేకుండా నీకు మరి?
ఉండే తమ్ముడికి హెల్త్ బాగాలేదని పంపించలేదు.
ఇద్దరు పోలేదా స్కూల్కి? ఏ స్కూల్ చదువుతారు మీరు?
Brilliant grammar high school.
Bullet grammar high school. ఏడా ఈడ వికారాబాద్నా? ఎట్లా వచ్చిపోతారు మీరు?
బస్సులో వస్తాం.
ఊర్లోకి వస్తుందా బస్సు? నిన్న పోలేదు స్కూల్కి అయితే. పొద్దున్న నుంచి ఏం చేశారు నిన్న?
పొద్దున్న నుంచి మమ్మీ వంట చేసింది. నేను వాటర్కి వెళ్ళాము. నేను కొద్దిసేపు ఆడుకున్నా. తర్వాత మమ్మీ స్నానం చేసుకుంది. డాడీ పండుకుండు తిని కొంచెం సేపు. తర్వాత డాడీ చేనుకి వెళ్ళిండు. నేను కానీ కొద్దిసేపు టీవీ పెట్టుకొని వండుకున్నా. మమ్మీ కానీ వండుకు పండుకుంది. పండుకొని ఎవరో ఫోన్ చేస్తే బాగా ఏడ్చేసింది. ఏడ్చి ఆడికి వెళ్ళింది మమ్మల్ని.
ఎవరు ఫోన్ చేసిర్రు?
ఏమో తెలీదు.
మీ మమ్మీ ఫోన్ ఏడుంది?
మా మమ్మీ ఫోన్ ఎవరో తీసుకుపోయింది.
ఉందా?
నా ఫోన్ ఏదో వచ్చింది అనేది.
ఏది ఫోన్? ఇదేనా?